అందరికీ నమస్కారం అండి. నెల్లూరు జిల్లా చైర్పర్సన్ గారికి, అదేవిధంగా గౌరవ జడ్పీటీ సభ్యులు, జిల్లా స్థాయి అధికారులకు, పాత్రికేయులందరికీ ఈ స్థాయి సంఘానికి స్వాగతం పలుకుతున్నాం. ఇది సరే, అక్కడ వే- వేరే స్థాయి నెక్స్ట్ స్థాయి అధికారులు కూడా ఇక్కడ రప్పించడం జరిగింది. సో దాన్ని ఒకసారి గమనించవలసిందిగా కోరుకుంటూ ఈ స్థాయి సంఘ సమావేశాన్ని అధ్యక్షత వహించి ప్రారంభ కొనసాగించవలసిందిగా గౌరవ చైర్పర్సన్ గారిని కోరుకుంటున్నాను.
ఈనాటి స్టాండింగ్ కమిటీ సమావేశానికి విచ్చేసిన గౌరవ సభ్యులకు, అధికారులకు మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ నా అభినందనలు. ముందుగా నూతనంగా ఎన్నుకోబడిన రాష్ట్ర ప్రభుత్వానికి, శాసనసభ్యులకు, పార్లమెంటు సభ్యులకు శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎన్నికల విధి నిర్వహణలో రాష్ట్రంలో రెండవ స్థానంలో పొందిన నెల్లూరు జిల్లా పరిషత్ సిఇఓ గారికి, డిప్యూటీ సిఇఓ గారికి మరియు యంత్రాంగానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సమావేశాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
అయితే ఇంకా మొదలు కాలేదో, ఏది అసలు ప్రారంభం కాలేదో వాటిల్ని మన డైరెక్షన్స్ వచ్చిన తర్వాత వాటికి మరి క్లియరెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
పంచాయతీరాజ్ ఇంజనీర్ శాఖ మరియు గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్యం శాఖలతో సమీక్ష, ఎస్సీపీఆర్ మరియు ఎస్సీఆర్డబ్ల్యూఎస్ వారు ఈ శాఖలతో ప్రాధాన్యత ప్రగతి నివేదికను క్లుప్తంగా చెప్పండి. సంఘం నందు పనుల విషయంలో భాగంగా నీటి నీటిపారుదల శాఖ.
నెల్లూరు జిల్లా జిల్లా అరుణమ్మ గారికి, స్టాండింగ్ కమిటీ చేస్తున్నటువంటి గౌరవ జడ్పీటీసీ, నాలుగు మండలాలు ఆర్డబ్ల్యూఎస్కి ఇచ్చున్నారని పంచాయతీరాజ్కి ఏమి ఇవ్వలేదు. ఆ నాలుగు మండలాలు నెల్లూరు డివిజన్లో ఏఎస్
రెడ్డి కంటిన్యూ చేయండి అంటే కంటిన్యూ చేశారు అనుకోండి, మళ్ళీ రేపు ఇబ్బంది పడితే అది కుదరదు కదా.
అంటే ఇప్పుడు
క్లియర్ ఇన్స్ట్రక్షన్, గవర్నమెంట్ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాక చేస్తామని అంటే అదొక బాధ.
అలా కదండి. అంటే ఇప్పుడు ఇవి మనకి ఎంజీఎన్ఆర్ఈఎస్ రొటీన్ గానే మనకైనా అప్లోడ్ అవుతున్నాయి, బిల్స్ బిల్స్ అప్లోడ్ అవుతున్నాయి. బిల్స్ ఏమి అబ్జెక్షన్ కానీ మనకేంటంటే అప్లోడ్ కాకపోవడం అనేది జరగడం లేదు.
మనం అంగన్వాడీ భవన్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నిధులతో బిల్డింగ్ స్టార్ట్ చేస్తున్నారు సార్. అది పాత బిల్లు పెట్టమంటే పెట్టడం లేదు సార్. అంటే బిల్లు అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నిధులతోటే ఇచ్చినారు. ఆయన రాజ్యసభ సభ్యుడు ఉండేటప్పుడు.
మా ఎస్ఐ గారు క్యాంపు వల్ల బయటకు వెళ్ళారు అర్జెంట్. ఇప్పుడు వచ్చే వచ్చే ఖరీఫ్ సీజన్ కోసము ఎస్టిమేట్స్ వేస్తున్నాం, మెయింటెనెన్స్.
ఈ గారు మీకు రెగ్యులర్ ఎలా కావాలో అడిగి చేసుకోవాలి. దీని గురించి ఇంకా ఫర్దర్ డెసిషన్స్ ఇంకా మాకు రాలేదు. ఫర్దర్ ఏం చేయాల్సి ఉందో అని చెప్పేసి ఈఓటీ లేకుండా చేయబాకండి. అది డిపార్ట్మెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్.
సరాసరి దినసరి వేతనం రెండు వందల అరవై ఎనిమిది రూపాయల ఇరవై నాలుగు పైసలుగా రావడం జరుగుతూ ఉంది. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఒక రోజు కూలీ సరాసరి మామూలుగా వాళ్ళకి ఇచ్చినటువంటి కూలీ రెండు వందల డెబ్బై రెండు రూపాయలు. అంటే దాంట్లో వారు ఎంత పని చేసుకుంటే అంత కూలీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు సరాసరి కూలీ గత సంవత్సరం వచ్చింది. ఈ సంవత్సరం దాన్ని రెండు వందల డెబ్బై రెండు రూపాయల నుంచి మూడు వందల రూపాయలు పెంచడం జరిగింది. దాంట్లో ఇప్పటివరకు సరాసరి కూలీ రెండు వందల అరవై ఎనిమిది రూపాయల ఇరవై నాలుగు పైసలుగా మరి వచ్చిన కూలీలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా హార్టికల్చర్ సంబంధించి ఈ సంవత్సరం ఆరు వేల ఎకరాలు టార్గెట్ గా ఇవ్వడం జరిగింది ఎన్ఆర్జీఎస్ కింద. ఈ ఆరు వేల ఎకరాలకు సంబంధించి సన్న చిన్నకారు రైతులకు సంబంధించి ఇది మంచి అవకాశం. గౌరవ సభ్యులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ హార్టికల్చర్ అనేటువంటి బాగా ప్రోత్సహించినట్లయితే మనకి పంట అంటే మొక్క కొనుగోలు దగ్గర నుంచి భూమి దున్నకం దగ్గర నుంచి వాళ్ళ పొలంలో వాళ్ళు పనిచేసుకున్న దగ్గర నుంచి అంతా కూడా మూడు సంవత్సరాలు మెయింటెనెన్స్ కూడా ఈ యొక్క ఆ యొక్క రైతుకి ఇవ్వడం జరుగుతుంది.